అంశం ఏంటంటే, ఇప్పుడు వీళ్ళు అంటుంటారు రెడ్డి కాంగ్రెస్ అని.
హ్మ్. హ్మ్.
వాస్తవంగా కాంగ్రెస్ ఒరిజినల్ అది, రెడ్డి కాదు దాని పేరు, ఒరిజినల్ కాంగ్రెస్ పార్టీ, దాందే అసలైన కాంగ్రెస్ పార్టీ.
హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
దాంట్లో నుండి ఇందిరాగాంధీ బహిష్కరించబడింది.
అవును.
ఆవిడ కాంగ్రెస్ ఐ పెట్టుకుంది.
అయి పెట్టారు. అవును. హ్మ్.
దీన్ని ఒరిజినల్ కాంగ్రెస్ వాళ్ళని రెడ్డి కాంగ్రెస్ అంటే బిగించేశారు వీళ్ళు, రెడ్లు ఎక్కువ ఉన్నారని.
హ్మ్.
ఆ టైంలో ఫస్ట్ రాజశేఖర్ రెడ్డి ఇందిరాగాంధీ దగ్గర కబురు చేశాడు, సీటు కావాలని.
హ్మ్. హ్మ్.
ఎవరిని? సంజయ్ గాంధీ దగ్గరికి వెళ్ళారు.
హ్మ్. హ్మ్.
ఇది నాకు ఆ ఊళ్ళో చాలా బాగా వాళ్ళ ఫ్యామిలీలతో డీలింగ్ ఉన్నటువంటి ఒక వ్యక్తి చెప్పింది.
హ్మ్.
వెళ్తే సంజయ్ గాంధీ ఇది ఫస్ట్ ఇందిరాగాంధీ దగ్గరికి వెళ్ళాట. ఇందిరాగాంధీ చూసి ఓకే సంజయ్ చూసుకుంటున్నాడు, నేను చూడట్లేదు ఇలా మందట.
హ్మ్.
వెళ్తే సంజయ్ గాంధీ చాలా పెద్దగా నవ్వి, డాక్టరు నీకెందుకు ఇయ్యి, అక్కడ రాజకీయం నీకేం తెలుసుద్ది, మేము చూసుకుంటాలే పో అన్నాడట.
హ్మ్. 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 హుహు. హ్మ్.
అయిపోయింది.
హ్మ్.
అంటే రాజశేఖర రెడ్డి టికెట్ ఏం లేదు.
హ్మ్.
కానీ సంజయ్ గాంధీ ఇతను రాజశేఖర రెడ్డి ఈ రెడ్డి కాంగ్రెస్ అంటే అప్పుడు ఒరిజినల్ కాంగ్రెస్లో ఉన్నాడు, ఈ కాంగ్రెస్లోకి రాలేదు కాబట్టి అతన్ని దెబ్బ కొట్టడం కోసం అక్కడ ప్రత్యేకించి ఒక క్యాండిడేట్ని పెట్టాడు, చాలా బలమైన క్యాండిడేట్.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్. హ్మ్.
ఆ టైంలో ఆంధ్రప్రదేశ్ మొత్తం మీదన ప్రచారపు సభ, తొలి సభ కడపలోనే పెట్టారు.
హ్మ్. ఓకే. హ్మ్.
పెడితే అక్కడికి వెళ్ళి ఇందిరాగాంధీ అభ్యర్థి కోసం